హాయ్ అండి, నేను Lakshmi. Welcome to my channel Maa inti mahalakshmi. నేనైతే ఈరోజు మా కోళ్ళు ఏం చేస్తున్నాయి ఏంటనేది మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను, చూసేయండి. మేమైతే బర్రెల కోసం పచ్చిగడ్డి కోసుకొని వచ్చి ఇక్కడ ట్రాక్టర్లో వేసుకొని వచ్చి అక్కడ పెట్టారనమాట. దొడ్డి ముందే పెట్టారు. బర్రెలు కట్టేసే పని చేస్తుండేసరికి ఈ కోళ్ళు చూసారా ఏం చేస్తున్నాయో, అన్నీ ట్రాక్టర్ ట్రక్కులోకి ఎక్కేసి ఆ గడ్డికి వచ్చిండే జొన్న అనమాట అది. ఆ కంకులన్నీ, ఆ గింజలు ఉన్నాయి ఆ కంకులకి, ఆ గింజలన్నీ తింటున్నాయి. పైకి ఎక్కేసినాయి టక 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 ఒక్కొక్కటి ఒక్కొక్కటి. బాగా అలవాటు అయిపోయింది అనమాట వాటికి. ఈ మధ్య గడ్డి కోసుకొని వచ్చేటప్పుడు ఆ కంకులు ఉన్నాయి చూస్తున్నాయి కదా గింజలకి, ఆ గింజల కోసం అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రాక్టర్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాయి. రావడం ఆలస్యం అంతే, టక టక ఎక్కేస్తాయి అన్నమాట. ఆ గింజలన్నీ పొడుచుకొని తింటా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కుతున్నాయి. భయం కూడా లేదు వాటికి, అటే ఎక్కేస్తున్నాయి. సరదాగా ఉంది. అవి ఎక్కి తింటుండేసరికి సరే వీడియో తీద్దామని చెప్పి వీడియో తీసి అయితే నేను షేర్ చేయాలనుకున్నాను మీతోను. అవి పైకి ఎక్కి కంకులన్నీ తింటున్నాయి అన్నమాట. సరే ఇంకా ట్రాక్టర్ లోపల తీసుకెళ్తా ఉంటే అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కిందకు దిగుతూ ఉన్నాయి. ట్రాక్టర్ కదిలిస్తుండేసరికి చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవతలకే దూకేస్తూ ఉన్నాయి అన్నమాట. గడ్డి ట్రాక్టర్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాయి అవి సాయంత్రం అయితే. ఈరోజైతే గడ్డి కోసుకురాలేదన్నమాట, ఎండుగడ్డే వేస్తున్నాము బర్రెలకి. అందుకోసం అయితే అవి ఎదురు చూసి చూసి పాపం వాకిటి ముందరకు వచ్చేస్తుండేసరికి నేనైతే గింజలు వేస్తున్నాను, బియ్యం వేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చి తింటున్నాయి. వాటికి కూడా అలవాటు అయిపోయిందన్నమాట రోజు గింజల కోసం, జొన్న గింజల కోసం అనేది ఎదురు చూడడం అనేది. ఈరోజు గడ్డి లేకపోయేసరికి గింజలు వేస్తున్నాను నేను, ఎండుగడ్డి వేసేసామన్నమాట. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. అంతకంటే ముందు ప్లీజ్ నా వీడియోలు కానీ ఎవరైనా చూస్తున్నట్టయితే కొత్తగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. అదనమాట ఎండుగడ్డేసాము ఈరోజు బర్రెలన్నిటికీ. ఆవులు ఇంకా రాలేదు, బర్రెలకైతే ఎండుగడ్డ వేసేసాము. దీన్ని పొడుస్తున్నాయి పాపం ఈ పుంజుని. ఇంకో పుంజు ఉంది కదా కోడి పుంజు, అది పొడుస్తుందని దూరంగా వచ్చింది. అది మాది కాదు, ఇది నల్లగా ఉండే పుంజు మా అక్క వాళ్ళది. ఈసారి మా అక్క వాళ్ళ కోళ్ళు కూడా నేను వీడియో తీసి పెడతాను, చూసాయండి. మాకైతే కొంచెమే ఉన్నాయి, అన్నీ కూడా రాలేదు, మళ్ళీ అవి ఉన్నాయి కూడా దూరంగా ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తున్నాయి. ఇంతేనండి ఈ వీడియో. వీడియో చూసినందుకైతే thank you, thank you so much.